Hi everyone, CPS employees తమ యొక్క PRAN account ఎంత అమౌంట్ ఇప్పటి వరకు క్రెడిట్ అయినదో తెలుసుకునే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. CPS employees తమ యొక్క PRAN అకౌంట్లో ఎంత అమౌంట్ ఉందో తెలుసుకోవడం కోసము నిధి యాప్ను ఇన్స్టాల్ చేసుకోవాలి. నిధి యాప్ను ఓపెన్ చేసి login credentials, user name, password enter చేసి లాగిన్ అవ్వాలి. ఇన్ కేస్ మీకు పాస్వర్డ్ తెలియకపోతే ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మీరు పాస్వర్డ్ను రీసెట్ చేసుకోవచ్చు. యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత నిధి యాప్ మనకు ఈ విధంగా కనిపిస్తుంది. నిధి యాప్ ఓపెన్ చేసిన తర్వాత CPS tile open చేయాలి. తర్వాత మనకి CPS డాష్బోర్డ్లో కరెంట్ హోల్డింగ్ వాల్యూ కనిపిస్తుంది, PRAN నంబర్ కనిపిస్తుంది మరియు ఇప్పటి వరకు PRAN అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ అనేది కనిపిస్తుంది. స్క్రోల్ చేసే కొలది CPS transactions కనిపిస్తాయి. Next details of subscriber down side arrow press చేస్తే subscriber name, father name, mother name, date of birth కనిపిస్తుంది. ఈ PRAN కార్డును డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఈ PRAN PDF బటన్పై ప్రెస్ చేస్తే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది ఈ PRAN card అనేది. స్టేట్మెంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్, ఏదైనా ఫైనాన్స్ ఇయర్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్ను డౌన్లోడ్ చేసుకోవడం కోసము statement of transactions down side యారోపై press చేయాలి. ఫైనాన్స్ ఇయర్ను సెలెక్ట్ చేయాలి, క్వార్టర్స్ను సెలెక్ట్ చేయాలి, టైప్ను సెలెక్ట్ చేయాలి. డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి టైప్ వద్ద T1 అని సెలెక్ట్ చేయాలి. సార్ట్ PDF బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్లో మనకి ఈ విధంగా holding value, number of contributions మరియు ఫైనాన్షియల్ ఇయర్లో విత్డ్రా చేసినట్లయితే ఆ అమౌంట్ కనిపిస్తుంది.
అదేవిధంగా schemes, scheme 1, scheme 2, scheme 3 కనిపిస్తుంది. ఈ విధంగా మనము మనకు కావాల్సినటువంటి ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి స్టేట్మెంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ను తెలుసుకోవచ్చు. నెక్స్ట్ సర్వీసెస్లో స్టేట్మెంట్ ఆఫ్ హోల్డింగ్స్ పై ప్రెస్ చేస్తే ఈ విధంగా PRAN number కనిపిస్తుంది, subscriber name, total value, as on date కనిపిస్తుంది. టైర్ 1 పై ప్రెస్ చేయాలి. టైర్ 1 పై ప్రెస్ చేస్తే ఏ స్కీమ్లో ఎన్ని యూనిట్స్ ఉన్నాయి అనేది కనిపిస్తుంది. SBI pension fund scheme, UTI retirement solutions pension fund scheme, LIC pension fund scheme. ఈ విధంగా మనకి స్కీమ్ నేమ్స్ కనిపిస్తాయి. అదేవిధంగా యూనిట్స్ కనిపిస్తాయి. నెట్ అసెట్ వాల్యూ డేట్స్ కనిపిస్తాయి. బ్యాక్ యారోపై ప్రెస్ చేస్తే యాన్యువల్ స్టేట్మెంట్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ టైల్పై ప్రెస్ చేస్తే already opt off for email మనకి ట్రాన్సాక్షన్ సంబంధించి మెయిల్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా నెట్ అసెట్ వాల్యూస్ టైల్పై ప్రెస్ చేస్తే మీరు from date to date select చేయాలి. From date to date select చేసిన తర్వాత సబ్మిట్పై ప్రెస్ చేస్తే నెట్ అసెట్ వాల్యూస్ మొత్తం మీరు సెలెక్ట్ చేసిన డేట్స్కి ఎన్ని ఉన్నాయి అనేది కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము నిధి యాప్లో లాగిన్ అయ్యి సిపిఎస్ ఎంప్లాయ్ యొక్క PRAN డీటెయిల్స్ను తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.